సృష్టికర్త అయిన దేవుడు మన దాసులు కాదు, స్నేహితులుగా ఉండమంటున్నాడు. స్నేహితులుగా ఉండాలి అంటానికి దేవుని యొక్క చిత్తం ఏంటంటే స్నేహితులతో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతాము కనుక ఏమా దేవుడితో ఎక్కువ సమయం గడపాలి అని దేవుడు మనల్ని స్నేహితులుగా ఎన్నుకున్నాడు. అర్థమైందా ఏమా? అలాగే దేవుడికి ఒక చిత్తము, ఒక ప్రణాళిక ఉంది. ఏంటి అంటే భూమి మీద ఆయనకి కావాల్సిందేంటి? ఆయన వధువు సంఘమే. అవునా? మరి ఆ వధువు సంఘంలో చేర్చబడాలనే ఆశ కలిగి మనం కూడా జీవం కలిగిన దేవుణ్ణి నమ్ముకొని బ్రతుకుతున్నాము కనుక సృష్టికర్త అయిన దేవుడు అంటున్నాడు, నీకు ఏ లక్ష్యమైతే ఉందో ఆ లక్ష్యానికి అనుకూలమైన వారితో నీ స్నేహతత్వం ఉంటే ఆ లక్ష్యాన్ని నువ్వు సాధించగలుగుతావు. నీ లక్ష్యాలు వేరు, నీ స్నేహితులు కూడా లక్ష్యాలు వేరు. అర్థమైందా? వాళ్ళ ఇంపాక్ట్ నీ మీద, అంటే వాళ్ళ యొక్క ప్రభావం నీ మీద ఉంటుంది కనుక నీలో ఉన్నటువంటి లక్ష్యాలు నీరు గారిపోతాయంట. అందుకని మనకి ఏ లక్ష్యాలు ఉన్నాయో అలాంటి లక్ష్యాలు సాధించటానికి అనుకూలమైనటువంటి స్నేహితుల్నే మనం ఎంచుకోవాలంట. జీవము కలిగిన దేవుడికి ఒక లక్ష్యం ఉందంట, నాలాగా నా వధువు సంఘం మార్చబడాలి. అలా మార్చబడాలి అంటే నేను వాళ్ళకి స్నేహితుడిగా ఉండాలి. అర్థమైందా? దానికోసమే లోకం మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరేం చెప్పాలి అంటే, ప్రభువు చేతిలో ఒక బాణాల్లాగా మేమున్నాం, జీవం కలిగిన రేవు దేవుని యొక్క రక్తము చేత మేము కడగబడిన వారము. అవునా? మీ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే మన ఎకరాల గురించి, మన పిల్లల గురించి కాదు, కానీ సృష్టికర్త అయిన దేవుడు మనకు అనుగ్రహించిన కృపావరాలు, ఆయన శక్తి మనలో ఉంచి భూమి మీద మన ద్వారా చేయించే అద్భుతాలు మనము ఇతరులకు చెప్పగలిగి దేవుని నిరూపించగలిగే వారిగా ఉండాలంట. అర్థమైందా? అవునా? అటువంటి మార్గంలో నడిచేటప్పుడు నీకు అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి, అనుకోనటువంటి సంఘటనలు నీ జీవితంలో జరుగుతాయి. అయినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ యొక్క బలముతో నువ్వు దేవుని యొక్క స్నేహితురాలుగా, స్నేహితుడిగా ఉండటానికి పట్టు కలిగి ఉండాలి. కానీ ఆ స్నేహితత్వంలో సడలింపు రానివ్వకు, క్షమించి నడిపించే తండ్రి నేను నీకున్నాను. ఇక్కడ దాకా అర్థమైందా? ఏమా ఇది దేవుని యొక్క అవునా సంకల్పము, చిత్తం. ఎందుకు అంటే మనకి జీవితంలో కూడా చాలా గోల్స్ ఉంటాయి. ఒకడికి ఐఏఎస్ అవ్వాలంటుంది, ఒకడికి ఐపీఎస్ అవ్వాలంటుంది, ఒకడికి క్రికెట్ మ్యాచ్లో సెలెక్ట్ అవ్వాలి ఇంటర్నేషనల్గా అని ఉంటుంది. అవునా? ఐఏఎస్ అవ్వాలన్నోడు ఎక్కడుంటాడు? లైబ్రరీలో ఉంటాడు. అది అవునా? ఐఏఎస్ చదవాలి అనే గోల్ ఉన్నోడిని నువ్వు పరిశీలిస్తావు. వాడు గుర్తుపెట్టుకో, నాకు ఐఏఎస్ అవ్వాలనుంది, నాకు ఐపీఎస్, అది ఈ సోది మాటలు వద్దు. ఐఏఎస్ అవ్వాలి అన్న గోల్ వాడికి ఉందంటే వాడు నువ్వు ఎప్పుడు చూసినా వాడు ఎక్కడుంటాడు తెలుసా? లైబ్రరీలో ఉంటాడు. ఎందుకు? పుస్తకాలతో వాడు స్నేహం చేయకుండా, వాడి స్నేహతత్వం పుస్తకాలతో ఇమిడి లేకుండా వాడు ఐఏఎస్ చదవటం అసాధ్యం.
అవునా? అలాగే క్రికెట్ ప్లేయర్ అవ్వాలని ఎక్కడుంటాడు? ఎప్పుడు చూసినా గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అవునా? ఐఏఎస్ అవ్వాలన్నవాడు ఆల్రౌండర్గా బుక్కు బుక్స్కి మిళితమై ఉండాలి. అలాగే క్రికెటర్ అవ్వాలి అవ్వాలి అనుకున్నవాడు అన్ని బాల్స్ను హిట్ చేయగలిగిన సామర్థ్యం కలిగి ఉండాలి. అవునా? అలా ఉండాలి అంటే వాళ్ళకి ప్రాక్టీస్ ఉండాలి. అందుకే దేవుడు ఏమంటాడు? ఏమా భక్తి గొప్ప లాభ. అవునా? మనం మనం నేర్చుకునేది ఏంటంటే భక్తి గొప్ప, మనం నేర్చుకునేది ఏంటి? భక్తి గొప్ప లాభం. సాధకం తీసేస్తాం పక్కన. ఏమా అక్కడ రాసింది ఏంటి అంటే భక్తి గొప్ప లాభ సాధకం. సాధకం అంటే ఏంటి? ప్రాక్టీస్, సాధన చేయాలి. ప్రార్థనలో సాధన చేయాలి, వాక్యం వినటంలో సాధన చేయాలి, వాక్యం చదవటంలో సాధన చేయాలి, పాట నేర్చుకోవటంలో సాధన చేయాలి, పాట పాడటంలో సాధన చేయాలి. అవునా? మందిరంలో ఉన్నటువంటి పనులు మనకి మనం కల్పించుకుని చేయటంలో సాధన చేయాలి. కొంతమందికి సువార్త చెప్పటంలో సాధన చేయాలి. కొంతమంది మనుషులను మందిరానికి పిలుచుకురావటానికి, వాళ్ళతో మాట్లాడటానికి సాధన చేయాలి. అవునా? మనకి అయ్యి ఉండవు. ఏంటి? భక్తి గొప్ప లాభం. అయ్యా భక్తి గొప్ప లాభం అన్నావుగా, ఈ విషయంలో నాకు లాభం చెయ్యి. ఏమా భక్తి గొప్ప లాభం కాదు, భక్తి గొప్ప లాభ సాధకం. నువ్వు ఎంత సాధన చేస్తే నీ భక్తి వల్ల నువ్వు అంత గొప్ప లాభాన్ని సంపాదిస్తావు. సాధన చేయకుండా మార్పు రావటం అనేది అసాధ్యం. ఇప్పుడు చెప్పాగా ఏమా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలంటేనే వాడు లైబ్రరీలో కూర్చొని ఎన్నో గంటలు, మినిమం రోజుకొచ్చి పద్దెనిమిది గంటలు చదవాలంట వాడు. అర్థమైందా? నువ్వు ఇంట్లో కూర్చొని పుస్తకాలు చదివితే ఐఏఎస్ రాదు. అర్థమైందా? ఒక మంచి అకాడమీలో ఉండాలి, దానికి అనుకూలమైన గోల్స్ ఉన్న వాళ్ళ మధ్యలో ఉండాలి. వీటికి మించి నీకున్న సమయాన్ని ఎక్కువ లైబ్రరీలో గడపాలి. అవునా? ఇరవై నాలుగు గంటలు ఎయిటీన్ అవర్స్ నువ్వు వినియోగిస్తే నువ్వు అనుకున్న గోల్ నువ్వు రీచ్ అవుతావు. అవునా? ఏదైనా సరే ప్రాక్టీస్. ఏమా ప్రాక్టీస్ లేకుండా దేవుడి దగ్గర నుంచి మనం సంపాదించుకోవడం అనేది కుదరదు. అందుకని భక్తి గొప్ప లాభం కాదు, కానీ భక్తి గొప్ప లాభ సాధకం. అవునా? అందుకనే సృష్టికర్త అయినటువంటి జీవము కలిగిన దేవుడి చేత ఎన్నిక చేయబడిన ఎవరు వ్యక్తి? మనందరికి తెలిసిన ఆయన పౌలు. అవునా? పౌలు క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించాలనుకోలే. ఎందుకు? ఎందుకు అతనికి అంటే పౌలుకి ఉపదేశం చేసిన వాళ్ళందరూ ఏం చేశారంటే, యెహోవా ఒక్కడే దేవుడు, కానీ క్రీస్తు ఒక ప్రవక్త, కానీ క్రీస్తును ఆరాధించేటట్లుగా క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించి దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారని నిష్ఠాగరిష్ఠులైన ధర్మశాస్త్ర ఉపదేశకులు పౌలుకు బోధించారు.
దాన్ని బట్టి పౌలు ఏం చేశాడు? క్రైస్తవుల మీద కక్ష పెంచుకున్నాడు, వాళ్ళని హత్య చేయటానికి కూడా వెనక్కి తీలా. అవునా? అటువంటి పౌలుని దేవుడు గురిగా ఎంచుకున్నాడు. ఒక్క మాటే మాట్లాడాడు, నువ్వెందుకు నన్ను హింసిస్తున్నావు? అయ్యా నువ్వెవరివి అంటే నువ్వు హింసిస్తున్న క్రీస్తుని నేను. ఆ ఒక్క మాట విన్నాడు. డే వన్ ప్రాక్టీస్ మొదలు పెట్టాడు. డెబ్బై రెండు గంటలు జీవము కలిగిన దేవుడు సన్నిధానంలో విజ్ఞాపన చేయటం మొదలు పెట్టాడు. ఆదరణకర్తైన పరిశుద్ధాత్ముడు బోధకుడుగా ఉండి పౌలు ఎలా మార్చాలో, ఏం చెప్పాలో, ఎలా చేయాలో మొత్తం చూపించాడు. వెంటనే బాప్తీసం పొందెను. అతని కళ్ళల్లో నుంచి పాప పొరలు రాలి నేల పడెను. ఏమా ఎప్పుడు మొదలు పెట్టాడు? ఎప్పుడు మొదలు పెట్టాడు? జీవము కలిగిన దేవుడు ఒకే ఒక్క మాట మాట్లాడాడు, సౌలా సౌలా నువ్వెందుకు నన్ను హింసిస్తున్నావు అంటే వెంటనే అంటాడు, చిత్తమునైనా నువ్వెవరివి? నువ్వు హింసిస్తున్నా క్రీస్తును నేనే. ఒకటే చెప్పింది. ఏమా ఆ మాట విన్నాడు, నేలపడ్డాడు. డే వన్ నుంచి ప్రాక్టీస్ చేశాడు. రేపు నుంచి చేస్తా, ఎల్లుండి నుంచి చేస్తా అలా. అవునా? ఎప్పుడు దేవుడు మాట్లాడాడో ఆ క్షణంలోనే ప్రాక్టీస్ మొదలు పెట్టాడు. మా ఫస్ట్ prayer డెబ్బై రెండు గంటలు చేశాడు. అర్థమైందా? మొదటి ప్రార్థన డెబ్బై రెండు గంటలు చేశాడు. ఈ డెబ్బై రెండు గంటలు ప్రార్థన చేసినందుకు దేవుడు పౌలుకి ఇచ్చినటువంటి గొప్ప ప్రవచనాత్మకమైన ఆశీర్వాదం ఏంటంటే, ఇతడు నేను ఎన్నుకున్న సాధనం. ఎందుకు ఎన్నుకున్నానంటే నా వలన ఇతడు ఎన్ని హింసలు పొందాలో, ఎన్ని అవమానాలు పొందాలో నేను ఇతనికి చూపిస్తా. నన్ను ప్రకటించటానికి రాజుల ఎదుట ఇతన్ని నేను నిలబెడతా. దేవుని స్తోత్రం. ఏమా అవునా? మనకొస్తే ఆ ప్రవచనం మనకేం రావాలి? భయపడకు, తల్లి ప్రార్థన బిడ్డలకు ఆశీర్వాదం, నీ బిడ్డలు నేను ఆశీర్వదిస్తా, నువ్వు లేచి ఇన్ని గంటలు ప్రార్థన చేసుకో, హ్యాపీ హ్యాపీ. అవునా? నువ్వు ఎంత ప్రార్థన చేసినా కూడా నీ కొడుకు నేను హింసిస్తా, ఎందుకంటే రానున్న కాలంలో నా పరిచర్య చెయ్యాలి అని చెప్తే తల్లి ఏమంటది? ఒప్పుకోదు. ఏ తల్లి ఒప్పుకుంటుందా? ఇంకా అలా నయ్యంలే నాయనా, నువ్వు నన్ను నువ్వు హింస పెట్టడం ఏంటి, నీ దగ్గరికి హింసలు పోతాయని వస్తే నువ్వు హింస పెడతావు, ఒప్పుకుంటుందా ఏ తల్లి అయినా? తల్లి ఒప్పుకోదు, మనం ఒప్పుకోం. ఒప్పుకుంటామా? పోనీ మన మనందరికి మనకు వచ్చింది ప్రవచనం. ప్రవచనం ఏం కోరుకున్నా హెచ్చరికలు పర్వాలా, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ నోరు అదుపులో పెట్టుకో, నువ్వు అబద్ధాలు ఆడొద్దు, ఇవన్నీ ఓకే. అవునా? ఇవన్నీ కాకుండా ఇదిగో పలానా ఆశీర్వాదం నువ్వు వచ్చావు, అవి నేను ఇవ్వను, కానీ నువ్వు హింసింపబడేటట్లుగా అనేక మందికి సువార్త నువ్వు ప్రకటించుచుండగా వాళ్ళు నిన్ను రాళ్లతో కొడతారు, అలా నేను అనుమతించా, నువ్వు వెళ్ళి నా సువార్త ప్రకటించు. ఎంతమంది వస్తారు?
ఎంతమంది వస్తారు? ఏమా కొరడాలతో కొడితే ఏమా గెంటేస్తుంటే ఇళ్లలో నుంచి మహత్కార్యాలు అద్భుతాలు చేసేటువంటి శక్తివంతులే జీవము కలిగిన దేవుడు ఉన్నాడు అని కుంటి వాళ్ళని లేపి, గుడ్డి వాళ్ళకు చూపునిచ్చి, చచ్చిపోయిన వాళ్ళని బ్రతికించి, పక్షవాయువు కలిగిన వాళ్ళని లేచి పరుపునెత్తుకొని అంత అద్భుతమైన కార్యాలు చేస్తూ వాళ్ళు వేసుకున్న ఆ బట్టలు తాకితే స్వస్థత అని, వాళ్ళ నీడ పడితే స్వస్థత అని ఎంతో మంది రోగుల్ని రోడ్డుల మీద పడుకోబెడితే అద్భుతమైనటువంటి స్వస్థతలు ఇచ్చారు. ఏమా అలాంటి వాళ్ళు తుక్కురేగ కొట్టారు కొరడాలతో, బట్టలు లాగి తన్నారు. అయినా కూడా ఏమా ఇటువంటి శ్రమలు అనుభవించడకు క్రీస్తులో మేము భాగ్యవంతులం. దేవుని స్తోత్రం. అవునా? అపోస్తులు అని చెప్పుకునే దమ్ము పౌలుకే లేదు, పౌలుకే లేదు. ఎందుకు? ఒక లోపం ఉంది, క్రీస్తు యొక్క సంఘాన్ని తెలియక హింసించా. అవునా? అపోస్తుల్లో నేను పోల్చుకోదగిన వాడిని కాదు, కానీ అపోస్తుల కన్నా నేనేమాత్రం తక్కువ వాడిని కాదు అనడా లేదా? సృష్టికర్త అయిన దేవుడి కృపలో మొట్టమొదటిసారిగా పౌలు చేసిన ప్రాక్టీసు డెబ్బై రెండు గంటలు ప్రార్థన. అవునా? ఒకటే మాట చెప్పాడు, ఏమని? నేను క్రీస్తును పోలి నడుచుకున్నా, మీరు నన్ను పోలి నడుచుకోండి. అవునా? నాకు ఒక గురి ఉంది, ఆ గురి దగ్గరికి నేను నడిస్తే కుదరదు కనుక నేను గురి యొద్దకు పరిగెత్తుతున్నా, జీవము కలిగిన దేవుని యొక్క శక్తి నాలో ఉంది అని మీరు తెలుసుకోండి. ఎలా? అపోస్తుల కార్యం అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయం పదకొండు పన్నెండు. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించును, అతని శరీరమునకు తగిలిన చేతిగుడ్డలైనను నడికట్లు అయినను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలి పోయెను. దేవుని స్తోత్రం. ఎలా అంట? ఏమా జీవము కలిగిన దేవుని యొక్క కృపచేత తన యొక్క దేహములో పరిశుద్ధాత్మను దేవుడు ఉంచగా అట్టి ఆత్మంట పౌలులో అద్భుతాలు చేయిస్తుందంట. దేవుడు ఏమంటున్నాడు? నా జనులు ఇక సిగ్గునందరు, ఎందుకనగా నా ఆత్మని వారి మీద కృమ్మరించుచున్నాను. మరి క్రైస్తత్వంలో నీకున్న ప్రత్యేకత ఏంటి? నాలుగు ఎకరాలు కొన్నా, యాభై రెండు రోజుల మందిరం కట్టా, ఏసీ పెట్టించా, లక్షల మంది జనం వస్తున్నారు, ఈ అని కాల్సినే ఏమా జీవము కలిగిన దేవుడు కృపలో అపోస్తులను చెప్పుకోవటానికి నాకు భయము, అయినా నేనేమాత్రం తక్కువ వాణ్ణి కాదు అన్న పౌలిస్తున్న సాక్ష్యం. అద్దె ఇంట్లో నేను కాపురం ఉండి అనేక మందిని క్రీస్తు కొరకు సన్మానించా. దేవుని స్తోత్రం. ఏమా ఇంత ప్రార్థన చేసుకునే మనకి ఇంతంత బిల్డింగ్లు వస్తుంటే పౌలు కోరుకుంటే ఎలాంటి బిల్డింగ్లు వచ్చి ఊరూరు రాసిచ్చేవాళ్ళు. ఒక ఊరు కావాలంటే ఆయనకి రాసిచ్చేవాళ్ళు. తీసుకున్నాడా? ఏమా అద్దె ఇంట్లో కాపురం ఉండి క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ అనేక మందిని నేను సన్మానించా అంటాడా అంటలేదా? మరి ఏం సంపాదించాడు? విశేషమైన కృపచేత దేవుడంట పౌలును ఆశీర్వదించాడంట. పౌలు యొక్క నడికట్లు, చేతిగుడ్డలు, వస్త్రాలు ముట్టుకుంటే జనాలకి స్వస్థత వస్తుందంట. పౌలు ప్రార్థన చేస్తుంటే దయ్యాలు పారిపోతున్నాయంట. ఏమంటున్నాడు? క్రీస్తుని పోలి నేను నడుచుకోవాలని ఆయన్ని స్నేహితుడిగా నేను అంగీకరించి ఆయనతో స్నేహితత్వం నేను మొదలుపెట్టానమ్మా. సంఘానికి ఆయనకి ఇస్తున్న పిలుపు, మొట్టమొదటిగా ప్రభువైన యేసు నువ్వు హింసిస్తున్న క్రీస్తును నేనే అని చెప్పినప్పుడు పాప క్షమాపణ నిమిత్తం దేవన్ నేను ప్రార్థన స్టార్ట్ చేశా. మొట్టమొదటి ప్రార్థన నేను డెబ్బై రెండు గంటలు చేశా. దేవుని స్తోత్రం. ప్రార్థనలో అంత శక్తి ఉంది, ప్రార్థనలో అంత బలం ఉంది, ప్రార్థనలో అంత కాన్ఫిడెంట్ ఉంది కదా? ఏమా అవునా కదా? అందుకే జీవము కలిగిన దేవుడు అంటున్నాడు, నీకున్న లక్ష్యానికి అనుకూలమైన లక్ష్యము ఉన్న వాళ్ళు మాత్రమే నీకు స్నేహితులు అవ్వాలి. అవునా? జీవము కలిగిన దేవుడి కృపలో పౌలుకు ఒక లక్ష్యం ఉంది. ఏంటి? నేను యేసులాగా మారాలి. ఆ లక్ష్యానికి అనుకూలంగా యేసుతో ఎక్కువ సమయం గడిపాడు. వెంటనే సాక్ష్యం ఇస్తున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నా, మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి. దేవుని స్తోత్రం. అవునా? స్నేహితత్వంలో అంత గొప్ప శక్తి ఉందంట. మనం ఎవరితో ఎక్కువ కలిసి ఉంటామో, ఎవరితో మనం ఎక్కువ మాట్లాడతామో, మనం ఎక్కువ సమయం ఎవరితో గడుపుతామో వాళ్ళలాగా మనము మార్చబడతామంట.